ఈ పూట చలి నా మాట ఇక.
Hi friends, welcome to our channel. Me Devi Vijay వ్లాగ్స్కి welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. మార్నింగ్ నుంచి అనమాట Sri Rama navami రోజు అయితే ప్రసాదాలు అయితే రెడీ చేస్తాను అనమాట. ఉగాదికి చేసినట్టే చేస్తున్నాను, గారెలు, పరమాన్నం. ఇంకా నెక్స్ట్ వచ్చి పులిహార అయితే చేస్తాను అనమాట. ఉగాదికి అయితే పులిహార చేయలేదు. ఇంకా స్పెషల్ రాముల వారికి ఇష్టం కదా పానకం, వడపప్పు, ఇదైతే చేస్తున్నాను అనమాట. గారెల పిండి అయితే రెడీ అవుతుంది. ఫ్రెండ్స్, పరమాన్నంలో డైరెక్ట్గా బెల్లం వేయబాకండి, పాలు ఇరిగిపోతున్నాయి కదా. అలా కాకుండా బెల్లం కొంచెం కరిగించి వాటర్లో అప్పుడు ఆ పరమాన్నంలో వేయండి, అప్పుడైతే పాలు ఇరగవు అనమాట. మామిడికాయ పులిహోర అయితే చేస్తాను అనమాట. ఇంత పులిహోర చేస్తున్నారేంటి అనుకోవచ్చు. అయితే మా కాలనీలో కూడా పందిరి వేసారనమాట, రాములవారి పందిరి. అయితే అందులోకి పులిహోర చేయమన్నారు ఈయన. 1 కేజీ పులిహోర అయితే చేసాను అనమాట, మామిడికాయ పులిహోర. అందుకోసం అంత పులిహోర అయితే కలుపుతున్నాం అనమాట. ఇంకా సపరేట్గా రాములవారి ఫోటో ఉందన్నమాట ఇంట్లో. ఇంకా రాములవారి ఫోటో పెట్టి ఇంకా నేనైతే పూజ చేసేసుకున్నాను. పానకం, వడపప్పు, ఇంకా నేను చేసిన వంటకాలు అవన్నీ అయితే ప్రసాదాలు అవి పెట్టి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈయన ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇక్కడ పందిరేశారని చెప్పాను కదా మా కాలనీలో, అక్కడికి వెళ్ళిపోయారనమాట ఈయన మార్నింగే. ఇంకా నేను అక్కడ పూజ చేసుకుంటున్నాను. ఈయన ఇక్కడ హెల్ప్ చేసి అన్నీ ఇక్కడైతే అరేంజెస్ అయితే చేశారనమాట.
Sri rama navami కి అయితే ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే ప్రసాదం పందిరేశారు మా కాలనీలో అయితే. అయితే నేనేమో పులిహార అని చెప్పాను కదా, పులిహార అయితే తీసుకెళ్తున్నాను అనమాట. నేను దీక్ష అయితే వెళ్తున్నాను. ఈయన ఆల్రెడీ వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ఫోన్లు తొందరగా రా రా అని చెప్పి. ఎక్కడెద్దండి, ఇంట్లో పూజ చేసుకొని అన్ని ప్రసాదాలు రెడీ చేసుకొని రెడీ అయ్యేటప్పటికి టైం అయింది. అమ్మ, పని అయిపోయింది నాది. మా దీక్ష చూరా, అసలు జుట్టు కూడా ఆరలేదు, స్నానం చేసి ఇలాగే వచ్చేసింది. హెయిర్ లీవ్ చేసేసింది. తీ తీ గేట్ తీ తీ, తలుపేసేయ్. పక్కలే.
ఇంకా నేను వచ్చేసరికి అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే దండం పెట్టేసుకున్నాను, నేను తెచ్చిన ప్రసాదం పెట్టేసి. ఏ పందిర్లోకి వెళ్ళినా సరే పానకం కంపల్సరీ ఇస్తారు. ఇంకా నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు పానకం, కొంచెం తాగుతాను అంతే. ఇంకా మా దీక్ష కూడా ఇష్టం లేనట్టుంది, ఆ గ్లాస్ కూడా నాకే ఇచ్చేసింది వద్దు అని చెప్పి.
శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
శైలరాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
మా కమిటీ వాళ్ళు కూడా పెట్టారనమాట పందిరి. అయితే అక్కడ కూడా పూజ చేసాం, ఇక్కడ అక్కడ పూజ అనుకోకుండా రెండు చోట్లకైతే వెళ్ళాం అనమాట. మార్నింగ్ అయితే మేము ఏం అనుకోలేదు, ఇంకా సడన్గా ఏదైనా సరే రాముల వారి దయ ఉండాలి, ఎక్కడికైనా ఆయన రప్పించుకుంటూనే ఉంటారు అంతే. మా కమిటీ మెంబర్స్ ఇంకా అన్నదానం కూడా పెట్టారనమాట. అక్కడే మేము లంచ్ చేసేసాం. ఇంకా ఎక్కడైనా సరే దేవుడి ప్రసాదం కదా, ఇంకా అక్కడే తినేసాం. ఆ రోజు నాకు వంట లేదనమాట, ఆఫ్టర్నూన్ చేసే వంట. ఇంకా లంచ్ చేసేసి ఇంకైతే మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాం. అక్కడ లంచ్ అయితే చేసేసి రిటర్న్ అయితే అయిపోయాం అనమాట. మావయ్య కూడా మాతో పాటు వచ్చేసారు. దీక్ష, నేను, ఈయన, మావయ్య అయితే నలుగురు అయితే ఇంకా బయలుదేరిపోయాం. ఆ దారిలో అయితే నర్సరీ దగ్గర అయితే ఆపాం అనమాట, కొన్ని ప్లాంట్స్ తీసుకుందాం అని చెప్పి. ఇంకా కొన్ని ప్లాంట్స్ తీసేసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయాం ఇంటికి. అక్కడ కొన్ని పిక్స్ అను వీడియో అయితే తీసుకున్నాను అనమాట నేను.
చక్కనమ్మ పైడి బొమ్మ తేనె నవ్వుల జాబిలమ్మ లేని సాకులు చెప్పకం.
ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చేసాం. అమ్మ ఏం ఎండ అంటే అలా ఉందా అనమాట. sri rama navami రోజు రాములవారి కళ్యాణానికి ఎండ మాత్రం మామూలుగా ఉండదు, ఎప్పుడు ఇయర్లీ ఇయర్లీ అంతే. వస్తూ వస్తూ ఇంకా ప్లాంట్స్ కూడా తీసుకొచ్చాం అనమాట. ఇది కనకాంబరం ఒకటి, గుండు మల్లి కాదు ఫ్లవర్ లాగా ఉంది. ఏం మల్లి అది? పువ్వులాగా వస్తుంది, గుండు మల్లి మొగ్గ అనమాట. ఇదైతే తీసుకొచ్చాను అనమాట, చాలా బాగుందని చెప్పి. మల్లె పువ్వే కాకపోతే గుండు మల్లి దీన్ని ఫ్లవర్ లాగా వచ్చింది అనమాట. గులాబీ మొక్క ఎలా పువ్వు ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. అదిగోండి నాతో పాటు క్యాన్ కూడా వస్తుంది ఎక్కడికైనా. ఆగండి పట్టుకోండి, ఇంకో బ్యాగ్ ఉంది. అమ్మా సరిపోతామా మేము ఇద్దరం? మా వెయిట్ వస్తుందో లేదో. లిఫ్ట్ అక్కడ అన్నదానం కూడా పెడితే మేము కూడా తినేసి వచ్చేసాం అక్కడే. ఈరోజు లంచ్ ప్రసాదం అయితే దొరికింది. రాముల వారి పెళ్ళి భోజనం చేసి వచ్చామన్నమాట.
రాత్రి కావాలంటే డిన్నర్ కూడా ఉంటుంది.
డిన్నర్ కూడా చేయొచ్చా? కొంతసేపు రెస్ట్ తీసుకోవాలి. ఇంకా డిన్నర్కి వెళ్దామా వద్దా?
వెళ్ళాలి కదా.
నైట్
ఇప్పుడు సీతమ్మ వారి ఇంట్లో తిన్నాం అన్నదానం. ఇప్పుడు రాముల వారి ఇంట్లో డిన్నర్ చేయాలి.
రాముల వారి ఇంట్లో పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో చేయాలా?
ఇదిగో.